నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
తెలుగుదేశం పార్టీ గేమ్ ప్లాన్ మార్చేసిందా? ఒక్క దెబ్బకు రెండు పిట్టల్ని కొట్టాలనుకుంటోందా? జగన్ కు కనీసం ఫ్లోర్ లీడర్ ఛాన్స్ కూడా లేకుండా చేయాలనుకుంటోందా? అదే సమయంలో ఢిల్లీలో ఆయనకు పరపతి లేకుండా చేసే ప్రణాళిక పక్కాగా అమలవుతోందా? ఆపరేషన్ వైసీపీ కోసం టీడీపీ దగ్గరున్న ప్లాన్స్ ఏంటి? ఏ రకంగా ఫ్యాన్ పార్టీని కోలుకోలేని దెబ్బ కొట్టాలనుకుంటోంది? ముందు వద్దనుకున్న వాటినే ఇప్పుడు అమలు చేయాల్సొస్తోంది. మనకు అవసరం లేదు అనుకున్న పనులే చేయాల్సొస్తోంది. సిచ్యువేషన్ అలా డిమాండ్ చేస్తోంది. ఇక మరో గత్యంతరం లేదు. ఇది ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ వర్గాల్లో జరుగుతున్న చర్చ. రాజ్యసభ సభ్యులతో మొదలైన వలసల పర్వాన్ని కొనసాగించి ఎమ్మెల్సీల మీదుగా చివరకు ఎమ్మెల్యేల దాకా వెళ్లాలి అన్నది అధికార పార్టీ ప్లాన్గా తెలుస్తోంది. ఓ ఏడుగురు ఎమ్మెల్యేలను సైతం లాగేసి జగన్ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష నేత హోదా సంగతి తర్వాత కనీసం ఫ్లోర్ లీడర్ పోస్టు కూడా దక్కకుండా చేయాలనుకుంటున్నట్టుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. వైసీపీ నవనాడులు కొంగదీసి నిర్వీర్యం చెయ్యాలనుకుంటున్నట్టుగా సమాచారం. ఆ ప్రక్రియ రాజ్యసభ సభ్యులతోనే మొదలైంది అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఇరవై మూడు సీట్లకే పరిమితం కావడంతో ప్రస్తుతం రాజ్యసభలో తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యం లేకుండా పోయింది. ఇలా జరగడం పార్టీ చరిత్రలోనే ఇదే తొలిసారి. ప్రస్తుతం కేంద్రంలో కీలక పాత్ర పోషిస్తున్నందున పెద్దల సభలో ప్రాతినిధ్యం లేకుండా పోవడం కరెక్ట్ కాదని భావించిన టీడీపీ పెద్దలు స్పెషల్ ఆపరేషన్ చేపట్టినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం కావలసినంత ఎమ్మెల్యేల బలమున్నా ఏపీ నుంచి రాజ్యసభ సీట్లు ఖాళీ అవ్వాలంటే ఇంకో రెండేళ్లు ఆగాల్సిందే. రెండు వేల ఇరవై ఆరులో నలుగురు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇంకో నలుగురు, ఆ తర్వాత రెండు వేల ముప్పైలో ముగ్గురు రాజ్యసభ సభ్యులు రిటైర్ అవుతారు. ఈ లెక్కన మామూలుగా అయితే ఇరవై ఆరు దాకా పెద్దల సభలో టీడీపీ గళం వినిపించే ఛాన్స్ లేదు. అందుకే ఆపరేషన్ రాజ్యసభను చేపట్టినట్టుగా చెప్పుకుంటున్న ఈ పార్టీ వర్గాలు. ఆ క్రమంలోనే తాజాగా వైసీపీ ఎంపీలు మోపిదేవి, బీదా మస్తాన్రావు రాజీనామాలు చేశారు. ఇంకో ఇద్దరు కూడా లైన్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. వాళ్ల ఆలోచనలు, అవకాశాలు బట్టి వైసీపీ రాజ్యసభ ఎంపీల్లో వీలైనంత ఎక్కువ మందిని కూటమి పార్టీలోకి లాగేసి ఢిల్లీలో ఆ పార్టీకి పరపతి లేకుండా చెయ్యాలి అన్నది ప్లాన్గా తెలిసిందే. రాష్ట్రంలో ఓడినా ఢిల్లీలో పలుకుబడి కోసం రాజ్యసభ ఎంపీలే మా బలమని ఇన్నాళ్లు చెప్పుకుంటూ వస్తున్నారు వైసీపీ నేతలు. ఇప్పుడు ఆ బలాన్నే కొట్టాలనుకుంటోందట కూటమి. అలాగే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను బయటకు రప్పించి ఫ్యాన్ పార్టీ బలం మొత్తాన్ని స్ట్రా పెట్టి లాగినట్టుగా లాగేయాలి అన్నది అధికార పార్టీ ప్లాన్గా ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం అసెంబ్లీలో వైసీపీకి పదకొండు మంది ఎమ్మెల్యేలున్నారు. ఈ లెక్కన జగన్కు ప్రతిపక్ష నేత హోదా కాకుండా ఫ్లోర్ లీడర్ గుర్తింపు వస్తుంది. ఇక అది కూడా లేకుండా ఒక ఏడుగురు ఎమ్మెల్యేలను బయటకు లాగేయాలి అన్న ప్లాన్లో ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. అలాగని వాళ్ళెవర్నీ తమ పార్టీలో చేర్చుకోకుండా సభలో ప్రత్యేక గ్రూప్గా గుర్తించాలని అనుకుంటున్నారట.
ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం ఐదుగురు సభ్యులు తమ పార్టీ నుంచి బయటకొచ్చి ప్రత్యేక గుర్తింపు కోరుకుంటే వారిలో ఒకరి నాయకత్వంలో ఆ గ్రూపును ప్రత్యేకంగా గుర్తించొచ్చు. ఇప్పుడు ఈ వెసులుబాటే వాడుకొని వైసీపీని దెబ్బ కొట్టే అస్త్రానికి పదును పెడుతున్నారన్నది అధికార కూటమి వైపు నుంచి అందుతున్న సమాచారం. వ్యక్తిత్వం ఉన్న వాళ్లను గుర్తించి ఓకే చెబుదామని తాజాగా chandrababu చేసిన వ్యాఖ్యల్ని ఈ కోణంలోనే చూడాల్సి ఉంటుందని అంటున్నారు. అనుకున్నట్టుగా ఒకేసారి ఏడుగురు ఎమ్మెల్యేలను బయటకు రప్పించి గ్రూపుగా గుర్తిస్తే ఇక జగన్తో కలిపి నలుగురే మిగులుతారు. అలా విపక్షాన్ని ఓ రేంజ్లో ఆడేసుకోవచ్చన్న ప్లాన్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. అలాగే శాసనమండలిలో వైసీపీకి ముప్పై ఒక్క మంది సభ్యుల బలం ఉంది. అందులో ముగ్గురు తాజాగా రాజీనామాలు చేశారు. అట్నుంచి కూడా వీలైనంత ఎక్కువ మందిని బయటకు రప్పించి ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేయాలనుకుంటున్నారన్నది టీడీపీ వర్గాల సమాచారం. అక్కడితో ఆగకుండా వైసీపీకి చెందిన ముఖ్య నేతలను కూడా వీలైనంత ఎక్కువ మందిని లాగేసి కూటమిలోని మూడు పార్టీల మధ్య సర్దుబాట్లు చేసుకునే ప్లాన్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆ విధంగా ఎక్కడికక్కడ కట్టడి చేసి వైసీపీని మొత్తంగా నిర్వీర్యం చెయ్యాలి అనుకుంటున్నట్టుగా సమాచారం. మరి ఈ ప్లాన్స్ ఏ మేరకు వర్కౌట్ అవుతాయో, కూటమి పార్టీల ఆశలు ఎంతవరకు నెరవేరుతాయో చూడాలంటున్నారు పరిశీలకులు.